Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రజాదరణలో పవన్ కంటే జగన్ టాప్, తాజా సర్వే సంచలనం. ఎన్నికలతో నిమిత్తం లేకుండా సోషల్ మీడియాలో సరికొత్త సర్వేలు అంటూ దర్శనమిస్తూ ఉంటాయి. ఊరు పేరు తెలియని సంస్థలు సైతం తమ సర్వేలు అంటూ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉంటాయి. మరోవైపు విశ్లేషకులు సైతం తమ అభిప్రాయాలను ఎప్పటికప్పుడు పంచుకుంటారు. ఫలానా ఎమ్మెల్యే వెనుకబడి ఉన్నారు, ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, ప్రతిపక్షం బలం పుంజుకోవడం లేదు, ఇలా ఏవేవో చెబుతూ ఉంటారు. అయితే ఎక్కువగా రాజకీయ ప్రేరేపిత సర్వేలు సోషల్ మీడియాలో దర్శనమిస్తూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులలో గ్లోబల్ బాక్స్ ఆఫీస్ పేరిట సోషల్ మీడియాలో ఓ సర్వే హల్చల్ చేస్తోంది. దేశంలో టాప్ పర్సనాలిటీస్ పేరిట సాగుతున్న ఈ సర్వే ఏపీలో ఇద్దరు నేతల మధ్య వారం రోజుల పాటు సోషల్ మీడియా వేదికగా సర్వే చేసినట్లు వెల్లడించింది. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో tdp నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చింది. సూపర్ విక్టరీ సాధించింది. ఈ విజయంలో deputy cm pawan kalyan కీలక పాత్ర పోషించారు. శతశాతం విజయాన్ని జనసేన సొంతం చేసుకుంది. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్కు ఎనలేని క్రేజ్ పెరిగింది. జాతీయ స్థాయిలో సైతం పవన్ పేరు మారుమోగుతోంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయం చూసింది. Why not one seventy five అన్న నినాదంతో బరిలోకి దిగిన ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కనీసం ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఆ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలు బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గట్టిగానే పోరాటం చేస్తున్నారు. పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో గ్లోబల్ బాక్స్ ఆఫీస్ పేరిట ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు ఒక సర్వే సోషల్ మీడియాలో నడిచినట్లు తెలుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్, మాజీ సీఎం జగన్ ఈ ఇద్దరిలో ఎవరికి ఎక్కువగా ప్రజాదరణ ఉందని సర్వే చేపట్టగా జగన్మోహన్ రెడ్డి ముందంజలో నిలిచినట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి అరవై మూడు శాతం మంది జై కొట్టగా పవన్ కళ్యాణ్కు కేవలం ముప్పై ఏడు మంది మాత్రమే మద్దతు తెలిపినట్లు ఈ సర్వే చెబుతోంది. అయితే ఈ సర్వేను ఇంతవరకు ఎవరూ ధృవీకరించలేదు. అయితే ఇది ఫేక్ సర్వే అంటూ జనసేన శ్రేణులు కొట్టిపారేస్తున్నారు. అయితే ఇప్పటికీ ఎప్పటికీ ప్రజాదరణ విషయంలో జగన్మోహన్ రెడ్డికి మించిన వారు లేరని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. ఈ సర్వే పుణ్యమా అని ఆ రెండు పార్టీల శ్రేణుల మధ్య గట్టిగానే ఫైట్ నడుస్తోంది. అయితే మున్ముందు ఇటువంటి సర్వేలు సర్వసాధారణమని విశ్లేషకులు తేల్చి చెబుతున్నారు. ఈ సర్వేల పుణ్యమా అని నిజమైన ప్రజాభిప్రాయం చెప్పే సంస్థలకు సైతం విలువ లేకుండా పోతోంది.